ఓ పిల్లగాలు, కొత్త రూల్స్ వచ్చినాయి నువ్వు. ఇక పుసుక్కున మరి ఏందన్నా రోడ్డు మీద కనబడితిరో ఆ చెడపడ వ్యవహారం లేకుండా ఇక మీకు ఇక దోషిత్ర కాచారమే అనుకో రాదురే. ఇక రోడ్ల మీద అడ్డగోలిగా విచ్చలవిడిగా అద్దు అదుపు లేకుండా రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తే ఇరుకున పడే ఇవాళ దగ్గరికి వచ్చింది అటనులో. ఓ పబ్లికో జర మంచిగా ముచ్చట. గిసవంటి మోదవాళ్లకు కేంద్ర ప్రభుత్వము కొత్త ట్రాఫిక్ రూల్స్ తీసుకొచ్చిందులో. పోరగాలు బొట్టగాలు 18 ఏళ్ళు నిండకుండా పుసుక్కున బండి నడిపి దొరికిపోయిర్రు. అంతే సంగతులు. 25,000 జరిమానా కట్టాలటనులో. మళ్ళా మీదంగా 25 ఏళ్ళు వచ్చేదాకా ఎలాంటి లైసెన్స్ గిరాటనులా. అతి వేగంతో బుర్ర బుర్ర ఉరికితే 1000 రూపాయల నుంచి 2000 దాకా జరిమానా చేస్తుర్రట. లైసెన్స్ లేకుండా బండ్లు నడిపితే 500 దాకా జరిమానా చేస్తుర్రట. సీటు బెల్ట్ లేకుండా నడిపితే 100 రూపాయలు జరిమానా అట. హెల్మెట్ లేకుంటే 100 రూపాయలు జరిమానా అట. ఇగో ఈ రకంగా జూన్ 1 తారీఖు నుంచి కొత్త రూల్స్ అందుబాటులోకి అమలులోకి వచ్చి ఇక మరి ఈ రకంగా జనాలను అట్లా ఉంది కథ. మరి అందుకనే ఇప్పటికైనా జర జనాలు మరి తస్మా జాగ్రత్తగా ఉండాలి, జర సోయి మీద ఉండాలని mana telangana tv మనస్ఫూర్తిగా కోరుకుంటుందో మీ మంచి కోసమే.